మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. గత ప్రభుత్వ హయాం పూర్తిగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పూర్తిగా వైఫల్యం చెందడానికి కారణమైన మెగా డిఎస్సి అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి కూడా పూర్తి వైఫల్యం చెందింది. దీనివల్లే పూర్తిగా ఓటమి పాలైనట్లుగా కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అయితే లైట్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి ఈ రద్దుపై సెకండ్ రెండవ సంతకం చేశారు chandrababu నాయుడు గారు. అయితే ఈ యాక్ట్ కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ న్యాయవాది ముర్తుజావు గారు ఉన్నారు. సార్ నమస్తే అండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది రెండవ సంతకం చేశారు chandrababu గారు. కేవలం దీని వల్లే సగం ఓటమి పాలయ్యడానికి కారణం అనుకోవచ్చా ycp?
తప్పకుండానండి. నేను ఇందులో చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా సాధారణంగా మనకి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ప్రతి పౌరుడు, ప్రతి సామాన్యుడు కూడా దీని మీద భయపడడానికి కారణం ఏంటంటే అండి, ఇది ప్లానింగ్ కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ వారు తీసుకొచ్చిన యోచన అండి. ఇది అది సెంట్రల్ గవర్నమెంట్ ప్లానింగ్ నీతి ఆయోగ్ వాళ్ళు తీసుకొచ్చిన యోచన ఇది. దాని ప్రకారము ప్రతి రాష్ట్రానికి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉండాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దాన్ని మూడు రాష్ట్రాలండి, అంటే మొదటగానేమో ఉత్తరప్రదేశ్, రెండోదేమో మహారాష్ట్ర, ఈ రెండు తీసుకురావడం జరిగింది. మూడోదిగా మన జగన్ ప్రభుత్వం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో మొన్న సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో దీన్ని నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ ముందు రెండు రాష్ట్రాలకి మన రాష్ట్రానికి వచ్చిన మేజర్ తేడా ఏంటంటే, ప్రజలు గమనించింది ఏంటంటే, వాళ్ళ రెండింటిలో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏదన్నా అవకతవకలు ప్రభుత్వ అధికారులు కానీ సరిగా అదేవిధంగా ఫిర్యాదుదారులు కానీ చేస్తే కనుక కోర్టుకు వెళ్ళి వాళ్ళు చేసుకొచ్చి కోర్టులో పోరాడుకోవచ్చు. కానీ జగన్ ప్రభుత్వం చేసిన పని ఏంటంటే, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏ విధమైన క్వశ్చన్ చేయాలన్నా సరే సివిల్ కోర్ట్స్కి అసలు లేదు. ఏదన్నా మీరు తహసీల్దార్ గారు, ఆ పైన సబ్ కలెక్టర్ గారు, లేదంటే హైకోర్టుకే వెళ్ళాలి. హైకోర్టు అన్నది సామాన్యుడికి చాలా కష్టం. ఏదన్నా ఉంటే ముందు మన జిల్లాలో మన ఊర్లో ఉన్న కోర్టుకే వెళ్తామండి, ఆ తర్వాత జిల్లా కోర్టుకి వెళ్తాం, ఆ తర్వాత హైకోర్టుకి వెళ్తాం. అది సామాన్యుడికి అందుబాటులో ఉండేది. చట్టం చేసింది కూడా అదే. జగన్ ప్రభుత్వం చేసిన పని ఏమిటంటే, మరీ ముఖ్యంగా సివిల్ కోర్ట్స్కి ఉన్న జ్యూరిడిక్షన్ని తీసేయడం జరిగిందండి. దీని మీద ప్రతి సామాన్యుడు కూడా ఇది కావాలని చాలా పథకరచనతో మున్ముందు దీని మీద చాలా విధంగా భూములన్నీ కూడా కాజేయాలనే ఉద్దేశంతో చేసిందని చెప్పేసి ప్రతి సామాన్యుడు గ్రహించడం జరిగింది. దానికి తగ్గట్టే మనందరికీ కూడా జగన్ ప్రభుత్వాన్ని దూరం పెట్టేసి జగన్ chandrababu నాయుడు గారి ప్రభుత్వం తీసుకురావడానికి ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన రద్దు చేస్తానని చెప్పారు. అలాగే రెండో సంతకం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ దాన్ని స్వాగతించడం జరిగింది. మేమందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ప్రత్యేకంగా న్యాయవాదులు కానీ అలాగే చాలా పండితులు కానీ వాళ్ళందరూ కూడా ఇది చాలా మంచి పని చేశారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పుకుంటున్నారండి దీని గురించి.
ycp ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి పూర్తిగా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది అని గ్రహించినప్పటికీ ఆ యాక్ట్ ని తీసుకురావడానికి అసలు కారణం ఏంటంట?
ఆ యాక్ట్ తీసుకురావడం మెయిన్ కారణం ఏంటంటే, ఇంతకుముందు మనదంతా కూడా పంతొమ్మిది వందల యాభై నాలుగు డెబ్బై రెండు నాకు తెలిసినంత ప్రకారం సర్వే చేయడం జరిగిందండి. మనకి తెలంగాణ స్టేట్లో ధరణి అని చెప్పేసి కేసీఆర్ ఒక ప్రోగ్రాం తీసుకొచ్చి మళ్ళీ రీసర్వే చేయడం జరిగిందండి. అదేవిధంగా ఇక్కడ కూడా మనకి సర్వే నెంబర్లు ఉన్నా సరే జగన్ ప్రభుత్వం ఏం చేసిందంటే మళ్ళీ ఉన్న భూమికి ఎల్పి నెంబర్ అని చెప్పేసి ఒక నెంబర్ ఇచ్చి ఎక్కడెక్కడ భూములు ఖాళీ ఉన్నాయి సర్వే చేశారు. సర్వే ఎందుకు చేశారంటే ఎవరు సామాన్యులు కోరుకుంది కాదు, ఎవరు అర్జీలు పెట్టింది కాదండి. ప్రభుత్వమే సర్వే చేసి ఎక్కడెక్కడ ఖాళీగా భూములు ఉన్నాయి, ఆ భూములకు సంబంధించి యజమానులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా డేటా సేకరించడం జరిగిందండి. ఈ డేటా సేకరించిన తర్వాత ఈ యాక్ట్లో ప్రధాన అంశం ఏంటంటే చాలా చాలా పొందుపరిచారు అందులో కొత్త కొత్త విషయాలు. అందులో మెయిన్ ఏంటంటే ఎవరన్నా వెళ్ళి ఈ భూమి నాది అని అర్జీ పెట్టుకుంటే దానికి ఎంఆర్ఓ గారే, కోర్టు కాదండి, ఎంఆర్ఓ గారు దానికి నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ అందుకుని దాని అసలు వాన్ రూపాయలు ఉంటే కనుక అతను రాకపోతే ఎవరైతే అర్జీ పెట్టుకుంటాడో అతనికి ఆటోమేటిక్గా ఈ భూమి దారదత్తం చేయడం జరుగుతుంది. టైటిలింగ్ యాక్ట్ అంటే ఆ టైటిల్ అతనికి ఇచ్చేస్తారు. అదే అందరికీ భయం పట్టుకుందండి. ఎప్పుడైతే ఆ భయం వచ్చిందో మీకు చూడండి, దేశ విదేశాల నుంచి కూడా వచ్చి మన భూములు ఇక్కడ ఎంతో కష్టపడి సంపాదించి పెట్టుకున్న భూములు మనం లేకపోతే అన్యాక్రాంతం అయిపోతాయని చెప్పేసి బయట నుంచి కూడా వ్యక్తులు వచ్చి అందుకే ఓటేయడం జరిగిందండి. ఈ ఎలక్షన్లో మీకు అంత మెజార్టీ రావడం కూడా అదే కారణం. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న తప్పిదాలన్నీ కూడా ఇవేనండి. మెయిన్ ఏంటంటే వాళ్ళు గ్రాప్ చేయడం కోసమే ఈ లేయో ఈ సర్వే పెట్టడం జరిగింది, ఈ తెలుసుకోవడం కూడా జరిగింది. ఇప్పటికీ ఆ డేటా చాలా వాళ్ళు సేకరించిందని దాని మీద కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుందంటే ఆ డేటా అంతా కూడా మళ్ళీ ఎక్కడ ఉందో దాన్ని తీసుకొచ్చేసి దాన్ని నిర్వీర్యం చేయాలని కూడా కోరుకుంటున్నానండి.
Right, thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సో చూసారు కదండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకురావడం వల్లే ycp ప్రభుత్వం ఘోర వైఫల్యం చెందిందంటూ కూడా చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి రెండవ సంతకం చేసి ప్రజల్లో ఆ, ఆ నమ్మకాన్ని అయితే తెచ్చుకున్నారు chandrababu నాయుడు గారు. ఐదు సంతకాల్లో ప్రధానమైనటువంటి మెగా డిఎస్సి కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కానివ్వండి, ప్రజల నుంచి కూడా హర్షం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హసన్తో అనుశ్రీ, SumanTV, Kakinada.